Hello everyone, welcome to my channel Capture Latest Trends. So let's get into the topic. ఈ మధ్యన scams చాలా ఎక్కువైపోయాయి. సో అలాంటి ఒక ఫేక్ కాలే నాకు ఈరోజు మార్నింగ్ వచ్చింది. సో ఆ కాల్ ఏంటంటే ఫెడెక్స్ కస్టమర్ కేర్ నుంచి కాల్ వచ్చినట్టు వచ్చింది. సేమ్ మనకి కస్టమర్ కేర్కి ఆటోమేటెడ్ కాల్స్ ఎలా ఉంటాయో అలానే ఉంది. And you have a courier which is not delivered అన్నట్టుగా వచ్చింది. So one or two press చేయమంది. సో మనం దాంట్లో ఏది ప్రెస్ చేసినా సరే అది ఖచ్చితంగా కస్టమర్ కేర్కే వెళ్తుంది. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే మీ పేరు మీద ఒక పార్సిల్ బుక్ అయ్యి ఉంది, అది డెలివరీ అవ్వలేదు అని చెప్పారు. సో నేను ఎవరికి ఏ పార్సిల్ పంపించలేదు అని చెప్తే, లేదు మేడం మీకు కావాలంటే డీటెయిల్స్ ఇస్తాము అని చెప్పి డీటెయిల్స్ చూడడానికి సేమ్ కస్టమర్ కేర్ వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో, please wait for a minute will give you the information అన్నట్టు వాళ్ళు కూడా అలాగే చేసి, మీది ముంబై నుండి ఇరాన్ వరకు ఒక పార్సిల్ బుక్ అయింది, అది మధ్యలో కస్టమ్స్ వాళ్ళు ఆపేశారు అని చెప్పాడు. సో నేను ఎలాంటి కొరియర్ నేను ఎవరికి పంపించలేదండి అని చెప్తే, లేదు మేడం మీ రిజిస్టర్ మొబైల్ నెంబరు మీ ఆధార్ కార్డుతో లింకప్ అయ్యే ఉంది ఇది, సో మీకు మళ్ళీ లీగల్ ఇష్యూస్ ఫేస్ చేస్తారు, కస్టమ్స్ దగ్గర ఆపారు, మేబీ మీరు ఎక్కడన్నా పబ్లిక్ ప్లేసెస్లో ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చారేమో, సో మీ పేరుతో ఎవరో ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు అనుకుంటా, సో ఏం చేయమంటారు, మీ కొరియర్ క్యాన్సిల్ చేయమంటారా అంటే, సో సరే క్యాన్సిల్ చేయండి అన్న. అప్పుడు స్టార్ట్ చేశారు, మీకు క్యాన్సిల్ చేయాలంటే మీరు ముంబైలో పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి, యాజ్ కొరియర్ ముంబై నుంచే బుక్ చేశారు కాబట్టి అన్నారు. మాది ముంబై కాదండి, మేము వేరే ప్లేస్లో ఉంటామని చెప్పా. సో ఆల్మోస్ట్ ఈ కాన్వర్జేషన్ అంతా ఇంగ్లీష్లోనే జరిగింది. అండ్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఓకే మేడం మీరు రానవసరం లేదు, మేము క్యాన్సిల్ చేస్తాము, బట్ పోలీసులకి మేము కేసు ఫైల్ చేస్తాము, వాళ్ళకి మేము రీడైరెక్ట్ చేస్తాం అన్నట్టుగా చెప్పారు. సో నాకు అక్కడ డౌట్ వచ్చింది. అండ్ నేను ఆలోచించుకొని మళ్ళీ చెప్తానండి అని చెప్పి పెట్టేసా కాల్. సో నెక్స్ట్ నాకు వరుసగా ఒక ఫైవ్ సిక్స్ కాల్స్ వచ్చినాయి విత్ డిఫరెంట్ నెంబర్స్. నేను ఏది లిఫ్ట్ చేయలేదు. నేను తర్వాత గూగుల్లో సెర్చ్ చేసా. సెర్చ్ చేస్తే చాలా పోస్టులు ఉన్నాయి వీటి మీదే, సేమ్ ఇలాగే ఫేక్ అదే కొరియర్ సర్వీసెస్ నుంచి అని చెప్పి మొత్తం అంతా ఫేక్ కాల్ అనమాట. అండ్ నెక్స్ట్ స్టెప్ నేను కాల్ కట్ చేశాను. కానీ కొంతమంది ఆబ్వియస్గా భయపడతారు పోలీస్ కేసు అనేటప్పటికి, అండ్ ఇల్లీగల్ యాక్టివిటీస్లో మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఉంది, అండ్ ఇల్లీగల్ ఐటమ్స్ కొరియర్ చేస్తున్నారు మీ నెంబర్తో అంటే ఆబ్వియస్గా ఎవరన్నా భయపడతారు. సో వాళ్ళు చెప్పిన దానికి సరే వాళ్ళే కేసు బుక్ చేస్తానంటున్నారు కదా అని చెప్పి మనం ఆటోమేటిక్గా వాళ్ళనే చేయమంటాం. సో అక్కడ మనం రాంగ్ స్టెప్ వేస్తే ఇంకా అయిపోయినట్టే. వాళ్ళు ఏంటంటే పోలీసులు అన్నది కూడా ఫేక్ పోలీసెస్. అండ్ నెక్స్ట్ వాళ్ళు మనల్ని బాగా భయపెట్టి మీరు ఈ కేసు నుంచి బయటికి రావాలంటే మీరు ఇంత అమౌంట్ పే చేయాలి అంటే మనము అమౌంట్ పే చేస్తాము. ఆల్మోస్ట్ ల్యాక్స్లో పే చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు ఎవరికన్నా కావాలంటే గూగుల్లోకి వెళ్ళి fake courier services scam అని చెప్పి కొడితే చాలా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో ఎవరికన్నా ఇలాంటి కాల్స్ వస్తే అసలు మీరు అసలు ఏ కొరియర్ బుక్ చేయకపోతే అసలు మీరు వెంటనే కాల్ కట్ చేసేయండి. వాళ్ళు భయపెట్టిందల్లా మనం చేస్తూ ఉంటే లాస్ట్కి మనం మనీ అయితే లాస్ అవుతాం. So be aware guys. So నేను ఫేస్ చేసినట్టు ఎవరు ఫేస్ చేయకూడదని చెప్పి ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో చేసా. So that's it guys. If you like this video, please do like, share, comment and subscribe to my channel. Thanks for watching.